హాయ్ ఫ్రెండ్స్, వ్యవసాయం ఒక ప్యాషన్. ఈ రోజుల్లో చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. అయినప్పటికీ కూడా నాకు చాలా కాలంగా కోరిక ఉందన్నమాట. ఖచ్చితంగా వ్యవసాయం చేయాలి, మనం పండించినటువంటి ఫలం మనం తినాలి, ఎలాంటి ఎరువులు పురుగు మందులు వేయకోకుండా సేద్యం చేయాలనేది నా కోరిక. అందులో భాగంగా చాలా కాలం క్రితం మేము ఈ తోట తీసుకున్నాం, మీ అందరికీ తెలుసు. అయితే దీంట్లో ఉన్నటువంటి కొబ్బరి, మామిడి సేద్యం చేస్తూ ఉన్నాం. చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు పండిన తర్వాత మళ్ళీ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం అయితే పొలాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. ఫెన్సింగ్ ఉంటే కనుక ఎలాంటి పశువులు అవి లోపల రాకుండా, బయట వ్యక్తులు లోపల రాకుండా ఉంటారనేది కొంచెం ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా ఇది వేయాలని అనుకుంటున్నాము. ఎందుకంటే వ్యవసాయం ఫలసాయం మీద లాభం సాధ్యం కాదు అనేది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఏమైనా సరే అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలి సేంద్రీయ వ్యవసాయంతో అనేది నా బలీయమైన కోరిక. అది ఖచ్చితంగా తీరుతుంది. నేను దీన్ని పూర్తి స్థాయిలో పండించిన తర్వాత దాన్ని ఎలా మారాలి, ఎలా అమ్మకం చేయాలి అనేది మీకు ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అది పూర్తి వీడియో. ఇది 4 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి కొబ్బరి మామిడి తోట. ఖచ్చితంగా సమగ్ర వ్యవసాయ విధానం ద్వారా జీరో బడ్జెట్లో నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ప్రతిదీ కూడా మీకు ఎపిసోడ్స్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ట్రావెల్ అయితే ఒక పక్కన ఒక పార్ట్ అయితే నాకు రెండో పార్శ్వం వ్యవసాయం అన్నమాట. దీన్ని కూడా ప్యారలల్గా చేయాలని నేను అనుకుంటున్నాను. అది భగవంతుడు, ప్రకృతి ఎంతవరకు సహకరిస్తుందో చూడాలి. ఖచ్చితంగా ఆ వీడియోలను కూడా నేను నా ఛానల్లో ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఆదరిస్తారని, ప్రకృతి ప్రేమికులు నాతో పాటు నాకు సపోర్ట్గా ఉంటారని భావిస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పనులను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. అంటే మళ్ళీ పచ్చడి పడతా ఉంటారు, మామూలుగా కూడా వండుకుంటూ ఉంటారు అన్నమాట. అలాగే ఇందులో సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఈ సి విటమిన్ తీసుకుంటాం వల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుందన్నమాట. చిన్న చిన్న వైరస్లు, జ్వరాలు, దగ్గులు ఇలాంటివి మన దరిచేరవు అన్నమాట. ఈ కాయలు కనుక రోజు 1-2 కనుక మనం తీసుకుంటే కనుక రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఎలాంటి వైరస్లు మనల్ని అటాక్ చేసేటట్టు అవకాశం ఉన్నదన్నమాట. ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయన్నమాట. మా తోటలో పండేటువంటి మామిడి, కొబ్బరి, సపోటాతో పాటు ఈ ఉసిరి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రైతు పండించినటువంటి పంట నేరుగా అమ్ముకునేటువంటి ట్రేడర్గా మారితే ఖచ్చితంగా లాభాల దశలో పట్టచ్చు అనమాట. అంటే ఇప్పుడు సపోటాలు ఉన్నాయనుకోండి, కొంత మనం ఒక కస్టమర్స్ బేస్ని కనుక ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి నేరుగా అమ్మచ్చు.
ఇక్కడ మాన్యువల్ మెథడ్లోనే వీళ్ళు తవ్వుతున్నారు. జస్ట్ మట్టి మెత్తగానే ఉంటుంది కాబట్టి మీకు వీళ్ళు చేతులతోనే తీసిపోతున్నారు. కొంత టైం పట్టినా కూడా స్పీడ్గానే అవుతుంది వర్క్. దాదాపుగా ఒక 10 మంది అయితే వర్క్ చేస్తారు పోల్స్ పట్టడానికి. ఓకేనా? చూడండి, ఇదే మా క్షేత్రం, వ్యవసాయ క్షేత్రం అన్నమాట. ఇక్కడ దాదాపుగా అన్నీ ఈ ఫేస్ అంతా కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి. చూడండి, ఇది చాలా వయసున్న చెట్లు, కొన్ని సరైనటువంటి పోషణ లేకపోవడం వల్ల సరిగా లేవు. వాటి స్థానంలో కొత్త మొక్కలు వేయాలని అనుకుంటున్నాము. ఇటు పక్క అంతా చూస్తే కనుక ఇది మామిడి తోటలు అన్నమాట. ఇది దాదాపుగా ఒక 60-70 మామిడి ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి పండినటువంటి కాయలు ఉంటాయండి, అసలు మామూలు రుచి కాదనమాట. అంత అద్భుతమైనటువంటి రుచి ఉంటుంది. ఇక్కడ కాయ తింటే మాత్రం వదిలిపెట్టలేం. ఇక్కడ చూస్తున్నది ఫెన్సింగ్ పని ఈ పక్కన జరుగుతుంది చూడండి. ఇదంతా కూడా ఫెన్సింగ్ వేస్తున్నమాట. యాక్చువల్గా ముళ్ళవైరు వేస్తారు, కానీ ఇంకా ప్రొటెక్టివ్గా ఉండాలని చెప్పేసి నేను డైమండ్ మెస్ అంటే మెస్తో ఉన్నటువంటి ఇది వేస్తున్నమాట. 6 అడుగుల రాయి వేస్తున్నాం, 2 అడుగులు భూమిలోకి ఉంటుంది, 4 అడుగులు పైకి ఉంటుంది అనమాట. అది అక్కడ చూస్తే కనుక మీకు మేము నిర్మించినటువంటి చిన్న కుటీరం అన్నమాట. అంటే ఇక్కడ ఎప్పుడైనా వర్షం వస్తే కనుక మనకి తెలీదు, ఎక్కడ ఉండాలో మనకు అర్థం ఉండదు, నీడ ఉండదు. అందుకని నేను ఆ చిన్న కుటీరం వేసాం. అది కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయింది, అయినప్పటికీ పర్వాలేదు. ఇక్కడ చూడండి, ఈ డబ్బాలు చూస్తున్నారు కదా, ఈ డబ్బాల్లో నేను ఏం తెప్పించానంటే సేంద్రియ ఎరువులు తెప్పించామట. అంటే జీవన ఎరువులు ఉంటాయి కదా, అవి తెప్పించాను. దాంట్లో భాగంగా ఇక్కడ చూడండి, చెట్లు మొదల్లో వేసామన్నమాట. ఇది ఫాలేకర్ సిస్టంలో ఉన్నటువంటి జీవన ఎరువు. దీన్ని మన అన్ని మొక్కలకు వేసాం. ఎలాంటి ఎరువు పురుగు మందులు వాడకూడదు అనేది సంకల్పంతో చేస్తున్నటువంటి సేద్యం ఇది. ఇక్కడ మీకు జీవామృతం అంటాం కదా, ఘన జీవామృతం తీసుకొచ్చి దాన్ని ఇక్కడ వేసాం. అంటే దానికి తేమ తెడుగు తగిలితే అది ఆటోమేటిక్గా ఎరువుగా మారుతుంది అన్నమాట. అలాగే ఇక్కడ డబ్బాల్లో ఉన్నటువంటిది లిక్విడ్ అనమాట. దీన్ని మనం ఒక 25 లీటర్లకి 200 లీటర్లు నీళ్లు కలిపి మనం చేయొచ్చు అన్నమాట. దీన్ని దాదాపుగా మీకు చూస్తే కనుక ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు మూత్రంతో తయారు చేసినటువంటిది అన్నమాట. సో ఇది రాజమండ్రి నుంచి తెప్పించాను. అది ఆ వివరాలు కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తాను. అక్కడ చూస్తే కనుక ఆ చివర మీకు చూపిస్తాను, అక్కడ ఉసిరి చెట్లు ఉన్నాయి కొన్ని, అవి కూడా బాగా కాస్తాయి. ఈ పక్క వెళ్తే కనుక ఇటు దూరంగా వెళ్తే ఎదర తోట మొదల్లో సపోటా చెట్లు ఉన్నాయి. సపోటా చెట్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే ఇక్కడ భూమిలో ఉన్నటువంటి సారం వల్ల ఏంటో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి, అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ చిన్న చిన్న చెరువులు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇలాంటివి వాటర్ రెయిన్ హార్వెస్ట్ చేయడం కోసం ఇక్కడ 4 చెరువులు ఉన్నాయి. ఆ వాటిలో ఏంటంటే వాటర్ పడింది 365 రోజులు మీకు సమ్మర్లో కూడా నీళ్లు ఈ విధంగానే ఉంటాయి. దాదాపుగా నీళ్లు చూసారా ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. ఇది క్షేత్రం ఏంటంటే ఆ పక్కన చూపించాను కదండి, అవి కొబ్బరి చెట్లు, ఇవేమో మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. కొన్ని చోట్ల మాకు ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి. ఈ పక్క చూస్తే కనుక సపోటా చెట్లు ఉన్నాయి. సమగ్ర వ్యవసాయ విధానం ద్వారా మేము సాగు చేయాలనుకుంటున్నాము. ఇది ఒక ప్రయత్నము. కేవలం ఏంటంటే నేనేదో ఒక సీనియర్ రైతులు కాదు, మోడర్న్ రైతు, సూట్ వేసుకున్నటువంటి మోడర్న్ రైతు. అంటే రైతు ఇలాగే ఉండాలని ఏమీ లేదు, మన కంఫర్ట్నెస్ ఏది ఉంటే అది చేయొచ్చు. నేను వింటర్ కాబట్టి ఇక్కడ సీకోస్ట్ ఏరియా కాబట్టి ఈ డ్రెస్ మోడ్లో ఉన్నాను. నేను షార్ట్ వేసుకున్నా పని చేస్తాను, బనీన్ వేసుకున్నా పని చేస్తాను. నాకు అలాంటి ఏమీ రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. సో ఇదండి మొత్తం. అయితే ఖచ్చితంగా నేను వితిన్ షార్ట్ పీరియడ్లో అయితే చేస్తానని నేను చెప్పలేను, కానీ ప్రయత్నం అయితే ప్రారంభమైంది. ఖచ్చితంగా ఈ 4 ఎకరాల క్షేత్రంలో, వ్యవసాయ క్షేత్రంలో అన్ని రకాలు ఎన్ని అవకాశం ఉంటే అన్నీ ఖచ్చితంగా నేను వాడుకుంటాను. అలాగే నా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా మంచి ఫలాలు, మంచి పండ్లు, మంచి కాయలు, మంచి కాయగూరలు అందించాలనుకుంటున్నాను. దైవం సహకరిస్తే, ప్రకృతి సహకరిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ తొలకరికి నేను ఇక్కడ సాగు చేసేటి వీడియోలు కూడా వీడియో రూపంలో పెడతాను. ఖచ్చితంగా అన్నీ మీకు అన్నీ ఖచ్చితంగా చూపిస్తాను. నేను ప్రయత్నం చేద్దాం. ఇంకా మీ సపోర్టు, మీ ఆశీర్వాదం, భగవంతుడి యొక్క దయ మాకు ఉంటుందని కోరుతున్నాం. ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఉంటానండి, బాయ్.